హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandollu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఏంటి సాటర్డే రోజు ఏంటో స్పెషల్ చేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇది మార్నింగ్ స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్ ఇంకేం చేయట్లేదు, ఎందుకంటే పిల్లలకి హాఫ్ డే ఉంది. ఇంకా నేను మళ్ళీ రైసు మళ్ళీ కర్రీ ఇవన్నీ చేసే కంటే ఒకటేసారి వెజిటేబుల్ రైస్ చేస్తే బెస్ట్ కదా, పిల్లలు కూడా తినేసి వెళ్తారు. ఇంకా మా హస్బెండ్కి బాక్స్ కూడా పెట్టేస్తే సరిపోతుంది, ఇంకా అదే టిఫిన్ లంచ్ అయిపోతుంది అని చెప్పేసి చేస్తున్నాను. అండ్ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అయితే కొన్ని ఉంటే అవన్నీ కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ తాలింపులో వేసాను. మసాలాలు కూడా వేసేసాను అనమాట. అంటే దాల్చిన చెక్క, విలాచి, లవంగాలు ఇవన్నీ తాలింపులోనే వేసేసాను. అండ్ బిర్యానీ ఆకు కూడా వేసేసాను. అండ్ కొన్ని మిల్ మేకర్స్ ఉండే అవి, పచ్చి బఠానీ, ఆలుగడ్డ ముక్కలు, తర్వాత టమాటాలు ఇవే ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి చూడండి, మిల్ మేకర్స్ అయితే నేను వేడి నీళ్ళల్లో వేడి నీళ్ళు కాగబెట్టేసి ఆ వేడి నీళ్ళ వేడి నీళ్ళల్లో వేసిన తర్వాత మళ్ళీ చల్లటి నీళ్ళలో వేసి ఇలా పిండేస్తున్నాను వాటర్ మొత్తము. జస్ట్ అయితే హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా సాటర్డే ఎందుకో తెలియదు, నేనైతే హాఫ్ డే అన్నారు. ఇంకా సరేలే, ఇంకా మళ్ళీ బాక్స్ పెట్టే అవసరం లేదు కాబట్టి చెప్పాను కదా, ఈ మధ్యలో ఏంటంటే టిఫిన్ మళ్ళీ రోజు ఉప్మానే అవుతుందండి. ఇంకా ఉప్మా అనేసరికి మా చిన్నోడికి అస్సలు నచ్చదనమాట. ఈరోజు అంటే వన్ వీక్ నుండి ఇడ్లీ కానీ దోశ కానీ ఏం పెట్టట్లేదు. ఏమనంటే లెమన్ రైస్ లేదా ఉప్మా ఇవే అయిపోతున్నాయి. ఇంకా వాళ్ళకు కూడా బోర్ కొట్టేసింది. అందుకే కొంచెం ఈ వెరైటీగా ఉంటుందని ఇలా ట్రై చేస్తున్నాను. అది కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇవి వేసేసి కలిపేస్తున్నాను. ఇంకా మార్నింగే ఇది చేసేస్తున్నాను అనమాట. అప్పటికే సెవెన్ థర్టీ ఆర్ ఎయిట్ అవుతుంది అనుకుంటా. ఇంకా పిల్లలు అయితే వెళ్తారు కదా, ఇంకా అదే టిఫిన్ చేసేసి వెళ్తారు. ఇంకా కర్రీ కర్రీ ఇంకేం చేయను. ఒకవేళ చేస్తే మధ్యాహ్నం వరకు చేస్తాను, లేదంటే ఇంకా అదే అనమాట. ఈరోజు మాకు రైసు టిఫిన్ అన్నీ కూడా అదే. ఎందుకంటే ఇక మళ్ళీ స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మజ్జిగ వేసుకొని తింటారు. అంటే మజ్జిగ అంటే పెరుగే, పెరుగుని మనం చిక్కగా చేస్తామన్నమాట. ఫుల్గా మజ్జిగ నీళ్ళలాగా చేయకుండా కొంచెం చిక్కగా ఇంకా పెరుగు వేసుకొని తింటారనమాట పిల్లలు కానీ మా వారు కానీ ఇంకా నేను కానీ. దీంట్లో కాంబినేషను పెరుగు చట్నీలాగా బాగుంటుంది టేస్ట్. ఇంకా అందుకని దీంట్లోకి ఏం కర్రీ చేయట్లేదు. చేసుకుంటే చేసుకోవచ్చు కానీ నేనైతే ఏం చేయను ఎక్కువగా, ఇంకా పెరుగే వేసుకొని తింటాం మేమైతే. ఇప్పుడైతే నేను లాస్ట్ వరకు ఎండింగ్ వరకు అంటే అయిపోయిన తర్వాత కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లలు అయితే అస్సలు ఆగనివ్వట్లేదు అనమాట. అంటే మా జష్ అయితే ముఖ్యంగా టైం అవుతుంది మమ్మీ, టైం అవుతుంది, ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది, ఇదే ఇదే అనమాట. వాడు ఇంకో అంటే స్కూల్ క్వార్టర్ టు నైన్కైనా కూడా వాడు ఎయిట్ థర్టీ వరకే స్కూల్లో ఉండాలి అన్నట్టుగా వెళ్తారు. ఒక్కొక్కసారి అయితే అంటే నేను వంట అది తొందరగా కంప్లీట్ చేస్తే ఎయిట్కైనా వెళ్ళిపోతాడు అనమాట. అంత ఫాస్ట్గా వెళ్ళిపోతా అంటాడు స్కూల్కి. ఇంకా నేనైతే స్టార్ట్ చేసేది సెవెన్కి అనమాట వంట. సెవెన్ నుండి ఎయిట్ వరకు ఒక వన్ అవర్లో కంప్లీట్ చేసేస్తాను నేను. టిఫిన్ కానీ, చట్నీలు కానీ, రైస్ కానీ, కర్రీ కానీ అన్నీ వన్ అవర్లో చేసేస్తాను. అండ్ ఈ మధ్యలో ఏంటంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది, ఒక స్టవ్ అనేది అంటే ఒక మిడిల్లో మా ఈ పొయ్యి అనేది రావట్లేదు, ఎందుకో అసలు మంట రావట్లేదు. అది చూడాలి, దానివల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. లేదంటే ఇంకా రెండే పొయ్యిలు యూజ్ చేయాల్సి వస్తుంది. ఇంకా దీంట్లో కొంచెం పెరుగు వేసాను చూడండి, పెరుగు వేసాను, కొంచెం లైట్గా ఒక స్పూన్ కారం వేసాను. తర్వాత కొంచెం పసుపు, పసుపు కూడా మన ఆప్షనల్ అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పెరుగు ఏంటంటే ఇంకా ఇలాంటి ఫుడ్స్ వేసినప్పుడు చేసినప్పుడు ఖచ్చితంగా పెరుగు ఎక్కువనే యూజ్ చేస్తాను. మళ్ళీ తర్వాత లెమన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి కొంచెం మనకి మసాలాలతో చేసామనుకోండి కొంచెం బాడీ అనేది హీట్ అవుతుంది కదా, అందుకని ఇలా పెరుగు కానీ నిమ్మకాయలు కానీ వాడుతూ ఉంటాను నేను. ఇంక ఇలా అయిపోయిన తర్వాత ఇది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అంటే మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం కుక్ అవ్వాలి కదా. ఇది కుక్ అయిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే నేను ఒక రెండు గ్లాసులు అయితే కడిగి పక్కన పెట్టేసాను, నానబెట్టేసి ఆ రైస్ని దీంట్లో వేస్తున్నాను. ఈ రైస్ దీంట్లో వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కొంచెం దాంట్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వడం అని ఏం లేదు కానీ ఉప్పు కారం అంతా దీనికి పట్టేసిన తర్వాత అప్పుడు వాటర్ వేయాలన్నమాట. నేను రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోస్తానండి. ఇంకా పోసేసి మూత పెట్టేసి మూత పెట్టేస్తే ఇంకా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా నార్మల్గా మన రైస్ ఎలా అయిపోతుందో అలానే అనమాట. అయితే కొంచెం సాల్ట్ అయితే వేయాలి, వెజిటేబుల్స్కి రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. ఇంకా ఇది కొంచెం ఫ్రై అంటే ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసేసి మనం రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోసేస్తాను. పోసేసి మూత పెట్టేసి ఇంకా అదే కుక్ అయిపోతుంది అనమాట. మొత్తం నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుంటే ఇంకా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. చెప్పాను కదా ఇదంతా ఎందుకు చెప్తున్న ప్రాసెస్ అంటే నేను వీడియో ఎండింగ్ వరకు తీయలేదనమాట, పిల్లల హడావిడితోనే సరిపోయింది. ఇంకా అందుకని ఆ వీడియో షూట్ చేయలేదు. పిల్లలు కూడా తినేసి ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్లాగ్ స్టార్ట్ చేస్తాను. ఇంక ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు టైం అయితే నైన్ అవ్వస్తుంది. ఇంకా నేనైతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అన్ని గిన్నెలన్నీ కడిగేసాను సింక్ దగ్గర అండ్ స్టవ్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. చూడండి ఒక్కటే గిన్నె ఉంది ఈరోజు, అంటే వెజిటేబుల్ రైస్ ఒక్కటే చేశాను కాబట్టి ఏం లేవు, ఇంకా అదొక్కటే పెట్టేశాను. ఇంకా మిగతా అంతా క్లీన్ చేసేసుకొని తూడ్చేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను ఇల్లంతా. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు హాఫ్ డేకే వస్తారు కదా, టైం చూసారు కదా నైన్ టెన్ అవుతుంది. అంటే తొందరగా పని అయిపోయిందనమాట. ఇంకా ఈ కుర్చీ చూసారు కదండి, పిల్లలు విరగ్గొట్టేశారు. ఉన్నాయి రెండు కుర్చీలు అంటే ఆ రెండుట్లో ఇదొకటి విరగ్గొట్టేశారు. సోఫాలు ఉన్నా కూడా వాడుకోలేని పరిస్థితి, ఊర్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ ప్రజెంట్ అయితే చైర్లే వాడుతున్నాము. ఆ చైర్ కూడా ఒకటి ఇరిగిపోయింది, ఇంకా మళ్ళీ ఎప్పుడు కొనాలో ఏమో తెలియదు. చైర్స్ లేకపోతే ఇబ్బందే కదా.
అండ్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనంతా కంప్లీట్ అయిన తర్వాత నేనైతే షర్ట్స్ షర్ట్ కట్ చేస్తున్నాను మా వారికి. షర్ట్ నేను ఇంతకుముందు షర్ట్స్ అయితే కుట్టాను కదా, చాలా బాగా వచ్చాయి. మా వారు కూడా వేసుకొని వెళ్తున్నారు కూడా. ఇది ఇంకొక షర్ట్ అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, అంత క్లీనింగ్ అంతా అయిపోయింది. కానీ ఇంకా ఇదొకటి ఇవి మనం కట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను బ్లౌజులు కూడా కొన్ని తెచ్చాను, అవి ఇవి కట్ చేసుకొని తీసుకొని వెళ్ళామనుకోండి ఇంకా కుట్టేయచ్చు అనమాట డైరెక్ట్గా షాప్లో. మళ్ళీ అక్కడికి వెళ్ళి కట్ చేయాలన్నా కూడా టైం వేస్ట్ అనమాట. ఇప్పుడు షర్ట్ కట్ చేస్తున్నాను. షర్ట్ కటింగ్కి అయితే ఈ ఫోల్డింగ్స్ అయితే మనకు ఆపోజిట్ ఉండాలి. ఫస్ట్ ఎప్పుడైనా షర్ట్కి బ్యాక్ పార్ట్ కట్ చేస్తామన్నమాట. బ్యాక్ పార్ట్ కట్ చేసిన త సారీ మనకి మన బ్లౌజులకు ఎలా ఉంటుందంటే బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, వీటికి ఏంటంటే షర్ట్స్కి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం అనమాట. ఈ front part hooks belt sorry hooks belt వస్తుంది, గుం అంటే మనకు బటన్స్ బెల్ట్ ఉంటుంది, కాజా బెల్ట్ కదా, దానికి టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూసారు కదా, టూ ఇంచెస్ కార్నర్ దగ్గర నుండి టూ ఇంచెస్ పెట్టి మార్క్ చేశాను. ఆ ఎడ్జెస్ అనేది కట్ చేసేసుకోవాలి. అటు సైడు నా వైపు ఉన్నవి కానీ ఇటు కిందికి కానీ కట్ చేసేసుకోవాలి. కట్ చేస్తాను. అండ్ టూ ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత పైన వరకు ఇప్పుడు షర్ట్ లెంత్ పెడుతున్నాను చూడండి. షర్ట్ లెంత్ పెట్టిన తర్వాత ఇక్కడ షోల్డరు షోల్డర్ డౌన్ మనకి ఎంత వస్తుందో దాన్ని మైనస్ ఆఫ్ చేస్తే అది వస్తుంది అనమాట. అంటే హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి. అలా పెట్టేసి నేను ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పట్లేదులేండి, ఎందుకంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ ఫుల్ క్లారిటీగా చెప్తాను. వీడియో షూట్ చేయడానికి కుదరలేదనమాట, అందుకనే మధ్యలో కరెంట్ పోయింది, అందుకే మొత్తం చెప్పలేకపోయాను. మొత్తానికైతే బ్యాక్ పార్ట్ అయితే చూడండి ఈ విధంగా వచ్చేసింది. అంటే కరెంట్ పోయింది కాబట్టి ఇంకా నేను టైం అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా మార్కింగ్స్ పెట్టేసుకున్నాను ఈ విధంగా. అది టూ ఇంచెస్ ఉంది చూడండి, అది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది మనకి కాజా బెల్ట్, బటన్ బెల్ట్. ఇది వచ్చేసి నెక్ అంటే కాలరు, కాలర్ దగ్గర నెక్ స్టిచ్ చేస్తాం, నెక్ దగ్గర కాలర్ స్టిచ్ చేస్తాం కదా అది. ఇది షోల్డరు. ఇంక ఇటు సైడ్ వచ్చేసి సంక డౌన్ అనమాట. సంక ఇది ఆర్మ్లో ఆర్మ్ లూజు చూసారు కదా. ఇలా మనకి బ్లౌజ్ లాగానే ఉంటుంది కానీ బ్లౌజ్ లాగా ఉండదు, మెజర్మెంట్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయి. అండ్ తర్వాత ఇక్కడ ఇది సైడ్, మనము నార్మల్గా బ్లౌజులకి డ్రెస్లకి అట్లా వన్ ఇంచ్ టూ ఇంచెస్ అలా పెట్టుకుంటాం, కానీ షర్ట్స్కి అలా లూజ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవద్దు. ఓన్లీ హాఫ్ ఇంచు మాత్రమే ఎక్స్ట్రా పెట్టుకుంటారు. ఎవరో కొంతమంది మాత్రమే వన్ ఇంచ్ పెట్టుకుంటారు, కానీ ఎవరైనా కూడా షర్ట్స్ షర్ట్స్కి హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ పెట్టరు. ఇదేమో ఇక్కడ కరువు, మనకి మామూలుగా కరువు షేప్లో వస్తుంటాయి కదా షర్ట్స్, అవి పెద్దవాళ్ళు అయితే స్ట్రైట్ స్ట్రైట్ షర్ట్స్ వేసుకుంటారు. కొంచెం యూత్ లేదా పిల్లలు అని కానీ ఎక్కువగా ఇలాంటి కరువు షర్ట్స్ వేసుకుంటారు కదా, వీటిని ఏమో అంటారు, మనకు కొంచెం గుర్తుకు రావట్లేదు నాకు నాకైతే ఇప్పుడు పేరు. అలా ఇప్పుడు షర్ట్ అయితే నేను ఇలా కట్ చేసేస్తున్నాను చూడండి. ఇక షర్ట్స్ అయితే నేను పర్ఫెక్ట్గా చేయగలనండి, కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నాకు తెలిసి. ఇంకా ప్యాంట్స్ విషయానికి కొంచెం ప్యాంట్స్ కూడా చేయగలను. అండ్ తర్వాత నేను షాప్కి వచ్చిన తర్వాత ఇవి చూసారు కదా, ఐరన్ చేసుకున్నాను నేను. ఐరన్ చేసుకుంటే ఏంటంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ షర్ట్స్ ఏంటంటే మనము నీట్గా కరెక్ట్గా ఫోల్డింగ్ చేయకపోతే ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. అందుకని ఖచ్చితంగా ఎవరైనా కూడా ఐరన్ చేసుకుంటారు. అంటే ఇప్పుడు జెంట్స్ టైలర్స్ అయినా కూడా ఎవరైనా కూడా షర్ట్స్ కుట్టేటప్పుడు ఐరన్ చేసుకుంటారండి. అండ్ ఇది కూడా ప్యాకెట్ కూడా నేను ఇలా లోపల అట్ట ముక్క పెట్టేసి ప్యాకెట్ షేప్ కట్ చేసుకున్నాను అట్ట ముక్క. తర్వాత దానిపైన క్లాత్ పెట్టేసి ఫోల్డింగ్ చేసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి కాలర్సు, ఇవి కూడా అన్నీ కట్ చేసుకొని ఇలా ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ చేతులకు వేసే కప్స్, ఇవేమో చేతులకి మనకి ఇలా పైనకి కట్ చేసి వేస్తాం కదా, వాటిని ఏమంటారు అవి. ఇది కాలర్, ఇంకొకటి చిన్న కాలర్ ఒకటి, పెద్ద కాలర్ ఒకటి, రెండు కాలర్స్ ఉంటాయి జెంట్స్ షర్ట్స్కి మీరు అబ్జర్వ్ చేస్తే. అండ్ ఇవి వచ్చేసి కప్స్, మనకి హ్యాండ్స్ దగ్గర ఫోల్డింగ్స్ చేసుకుంటాం కదా అవి. ఇవన్నీ మొత్తానికైతే ఐరన్ చేసి రెడీ చేసుకున్నాను. ఈ ఐరన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా మనం కుట్టాలంటే కుట్టలేము, ఎందుకంటే ఒక్కొక్కటి అటు ఇటు జారుతూ ఉంటుంది, క్లాత్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా రాదనమాట. అలా ఇలా ఐరన్ చేసుకున్నాం అనుకోండి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇంక ఇప్పుడు అన్నీ ఐరన్ చేసుకొని రెడీ చేసుకున్నాను. కలర్స్ కూడా హ్యాండ్స్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు అయితే మిషన్ ఎక్కేస్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఆల్రెడీ ఫోల్డింగ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఏ రిస్క్ అనేది ఉండదు, డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ చూడండి ఫోల్డింగ్ చేసాం కదా, ఇది కాజా బెల్ట్ అండ్ బటన్ బెల్ట్, దీన్ని ఇలా ఇలా ఆల్రెడీ ఫోల్డ్ చేసింది కాబట్టి ఒక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది అనమాట. కాజా బెల్ట్కి ఏమో రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి, అటు ఒకటి ఇటు ఒకటి. బటన్ బెల్ట్కి ఏమో ఒకటి ఇలా సైడ్కి వేసేస్తే సరిపోతుంది అనమాట. ఫస్ట్ మెయిన్గా మనం కుట్టేటప్పుడు ఈ రెండు ఫస్ట్ కుట్టిన తర్వాత తర్వాత ప్యాకెట్ కుట్టాలి. ప్యాకెట్ కుట్టిన తర్వాత షోల్డర్స్ జాయింట్ చేయాలి. షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత హ్యాండ్స్ జా అంటే ఏమంటారు మనకి హ్యా షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ అది ఉంటుంది కదా, అది జాయింట్ చేసిన తర్వాత ఇంకా షోల్డర్ జాయింట్ చేసేసి హ్యాండ్స్ వేయాలి. హ్యాండ్స్ వేసిన తర్వాతనైనా లేదా హ్యాండ్స్ వేయకముందైనా హ్యాండ్స్కి కప్స్ కుట్టాలి. ఇంకా హ్యాండ్స్ కప్స్ కుట్టేసి హ్యాండ్స్ జాయింట్ చేసేసిన తర్వాత సైడ్స్ జాయింట్ చేయాలి. సైడ్ జాయింట్ చేసేసిన తర్వాత లాస్ట్ ఎండింగ్లో మనం కింద ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి, అంటే షర్ట్ చుట్టూ. తర్వాత లాస్ట్లో కాలర్ అనేది అటాచ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా కాలర్ అటాచ్ చేసేస్తే అయిపోయినట్టు డ్రెస్సు. ఇప్పుడు ఇది చూస్తారు కదా వైట్ది, ఇది వైట్ది కూడా నేను కుట్టిందే, నేను కుట్టిందే నేను మళ్ళీ సైజుకి తీసుకొని ఇంకొక షర్ట్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు మనకి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టింది మనకి కనీసం ఒక మంచి కాస్ట్లీ షర్ట్ కానీ డ్రెస్ కానీ రావట్లేదు. కొంచెం నార్మల్లీ అయితే థౌజండ్కో ఫిఫ్టీన్ హండ్రెడ్కో జత వస్తుంది కదా. అదే మనము కొంచెం మంచి కాస్ట్లీ అట్లాంటివి తీసుకొని క్లాత్ థౌజండ్లో ఒక మంచి డ్రెస్ స్టిచ్ చేసుకున్నామంటే మనకి మనం కుట్టినామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్లస్ తక్కువలో అయిపోతుంది అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఇన్ని రోజులు నేను ట్రై చేయలేదు ఎందుకు అనిపించింది నాకైతే. ఇప్పుడు ట్రై చేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా పిల్లలకి ఎన్నంటే కుట్టేయచ్చు అనమాట, ఇంకా బయట కొనాల్సిన అవసరం లేదు. ప్లస్ అంటే డబ్బులు వేస్ట్ అవుతాయి అన్నది కూడా లేదనమాట. నేను ఇప్పుడు మా జస్సు బర్త్డే కూడా ఇప్పుడు జూలై నైన్కి ఉంది. వాడి బర్త్డేకి బర్త్డే వరకు కూడా మళ్ళీ నేను వాడికి డ్రెస్ అయితే కుట్టాలి అనుకుంటున్నాను. ఇంతకుముందు అయితే ఎప్పుడైనా కూడా కొనేవాళ్ళం కదా, ఇప్పుడైతే కొనొద్దు అని నేను డిసైడ్ అయ్యాను. మా వారు కూడా అంతే, ఈసారి ముందే క్లాత్ కొని వాడికి కుట్టి పెట్టేసి అని చెప్పేసి అన్నారనమాట. అలా అనుకుంటున్నాను. మరి ఏం చేస్తానో తెలియదు. వాడికి ఎలాంటి క్లాత్ తీసుకుంటాను, ఎలా కుడతాను అనేది చూపిస్తాను. ఎందుకంటే ఇక టెన్షన్ లేదనమాట. మనం క్లాత్ కొనుక్కొని పెట్టుకుంటే టైం ఉన్నప్పుడు కుట్టి పెట్టేసుకోవచ్చు పిల్లలకైతే. ఇంతకుముందు అయితే చాలా డబ్బులు వేస్ట్ చేశానేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ వచ్చింది అంటే మనకి ఏది అవసరమో అది నేర్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏది నేర్చుకోవాలన్నా మనకి ఖచ్చితంగా నాలెడ్జ్ అనేది కావాలి కాబట్టి ఆ నాలెడ్జ్ అనేది మన చేతుల్లోనే ఉంది కదండి. అది చూసుకుంటే అయినా ట్రై చేయవచ్చు. కాబట్టి వీడియోస్ ఎప్పుడైనా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. And shirt cutting, pant cutting, stitching పెట్టాలని అనుకున్నాను కానీ కుదరలేదనమాట. ఎందుకంటే నాలాగా చాలామంది కుట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. అందరికీ ఆడపిల్లలు ఉండాలని లేదు కదా. ఇప్పుడు మాలాగా ఇప్పుడు మాకు నాకంటే ఆడపిల్లలు ఉంటే నేను కూడా అన్ని అన్ని రకాల ఫ్రాక్స్, డ్రెస్సులు మోడల్ మోడల్గా కుట్టుకునేదాన్ని. ఆడపిల్లలు లేరు, మగపిల్లలు. వాళ్ళకి నేను ఏం చేయాలి, అన్నీ బయట నుండే కొనాల్సి వస్తుంది. మనకి స్టిచ్చింగ్ వచ్చి కూడా ఏం కుట్టలేకపోతున్నామని చాలా బాధపడ్డాను నేను. అందుకని మొత్తానికైతే నేను చాలా ట్రై చేసి నేర్చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నాకు హ్యాపీ అనిపిస్తుంది, నాకు సాటిస్ఫాక్షన్ వచ్చేసింది. అంటే నా పిల్లలకి నేను కుట్టుకోగలుగుతాను అని చెప్పేసి. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా పర్లేదు, మనకి ఇంట్లో అవసరమైన ఏవైనా మనం కుట్టుకుంటే మనకి అదొక తృప్తి అనమాట. అలాగే నాలాగా మగ పిల్లలు ఉన్న హౌస్ వైఫ్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీనే. నేర్చుకుంటే ఏదైనా ఈజీనే ఉంటుంది. అది రాదేమో అని భయపడితే ఇంకా అంతే, రాదు. ఖచ్చితంగా నేర్చుకోవాలి అన్న తపన ఉంటే ఖచ్చితంగా వస్తుంది. నేనైతే అంతకుముందు ఒక్కటేసారి ట్రై చేశాను డైరెక్ట్గా, అది కొంచెం అటు ఇటు అయింది కానీ షర్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, ప్యాంటే కొంచెం అటు ఇటు అయింది. ఇంకా తర్వాత కుట్టిన ప్రతీది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఏదైనా నేర్చుకున్నానంటే ప్రాపర్గా నేర్చుకుంటాను, దాన్ని మిడిల్లో వదిలేనమాట. ఏదైనా నేర్చుకోవాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యాను అంటే ఖచ్చితంగా నేర్చుకుంటాను. అది పట్టుదల అంత ఉంటుందన్నమాట. ఏదైనా కూడా నాకు పట్టుదల ఉండాలి, ఖచ్చితంగా ఏదైనా నేర్చుకోగలుగుతాము. నేనైతే అలానే నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంత బాగా షర్ట్స్ ప్యాంట్స్ కుడుతున్నాను అంటే కారణం నేనే అనమాట. ఏంటంటే ఖచ్చితంగా నేర్చుకోవాలన్న ఉద్దేశం ఉంటే మనం నేర్చుకుంటాము అంతే. ఇంకా ఏదో అన్నట్టుగా ఉంటే ఏది నేర్చుకోలేము. ఇప్పుడైతే చూసారు కదా, ఇది ప్యాకెట్ అయితే కుడుతున్నాను ఫస్ట్. నెక్స్ట్ ప్యాకెట్ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా కుట్టేయచ్చు. ఇలా మీరు కూడా టైలరింగ్లో అంటే టైలరింగ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇలా షర్ట్స్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కుట్టడం నేర్చుకోండి. ఫస్ట్ చిన్నపిల్లలకి కుట్టడం నేర్చుకున్నారంటే పెద్దవాళ్ళకి ఈజీగా కుట్టడం వచ్చే వస్తుంది.
కాబట్టి ట్రై చేయండి మీరు కూడా. ఏదైనా కూడా ఇప్పుడు మగవాళ్ళే ఆడవాళ్ళని ఏం లేదు, మన స్టిచ్చింగ్ వస్తే ఎవరికైనా కుట్టొచ్చు అనమాట. అది మళ్ళీ మనం బయట వాళ్ళకి ఏం కాదు కదా, మన ఇంట్లో వాళ్ళకే కుట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.